అంతు లేకుండా ప్రకృతి ధర్మాలకు విరుద్ధమైనవి కోరుతూ ఉండడం కానీ, అవి బాబా నెరవేర్చలేదని అలగడం కానీ తగదు. జీవితంలో ఇంతవరకు బాబా ప్రసాదించిన వాటికి చాలినంత కృతజ్ఞతగా ఉండలేని మనకది అసలే తగదు. దాత ఇవ్వలేనిది అలిగే హక్కు మన వంటి బిచ్చగాళ్ళకి ఏమున్నది? నానాసాహెబ్ కుమార్తె మీనతాయి ఆ బిడ్డను కనిన కొద్ది మాసాల తర్వాత ఆమె భర్త, ఆ బిడ్డ కూడా మరణించారు. వారిని రక్షించలేదని ఆ కుటుంబం అంతా బాబాపై నిష్ఠూరాలాడారు. ఒకసారి బాబాను దర్శించారు, కానీ ఆయనపై అలిగి బాబాతో మాట్లాడలేదు వారు. అప్పుడు బాబా ఈ విధంగా అన్నారు, మీకు ఆ బిడ్డ అల్లుళ్ళే ప్రధానమై అటువంటి వాటి కోసం మాత్రం వచ్చేటట్లయితే మీరు నా వద్దకు రానక్కరలేదు. జనన మరణాలు పూర్వకర్మను అనుసరించి జరుగుతాయి. వాటిని భగవంతుడు కూడా మార్చడు. సూర్యుణ్ణి వేరే దిక్కున ఉదయించమని ఆయన ఎన్నడైనా శాసిస్తాడా? అలా చేస్తే సృష్టి మొత్తం తారుమారవదు అన్నారు. అయితే మీరు ఒకరితో నీకు బిడ్డ కలుగుతాడనో లేక నీకు ఉద్యోగం వస్తుందనో అంటే అలా జరుగుతుంది కదా బాబా అన్నాడు నాన్న. అప్పుడు బాబా ఇలా అన్నారు, నేనెప్పుడూ మహిమలు చేయను. మీ జ్యోతిష్కుల కంటే ఎక్కువ దూరం భవిష్యత్తులో జరగబోయేవి తెలిసి చెబుతాను. మీకిది తెలియక నేను లీలలు చేశాననుకొని నా పట్ల భక్తి శ్రద్ధలు వహిస్తారు. నేను వాటిని భగవంతునికి అర్పించి మీకు మేలు జరిగేలా చేస్తాను అన్నారు. దైవాన్ని ఇంకేమీ కోరనక్కర లేకుండా ఉండే స్థితి మనకివ్వాలన్నదే బాబా యొక్క ముఖ్య ఆశయం. అది అప్పటి నాన్న యొక్క మానసిక స్థితికి తగినట్లు యుక్తిగా చెప్పిన సమాధానమే కానీ పరమ సత్యం కాదని సాయి చేసిన లీలలన్నీ యోచిస్తే తెలుస్తుంది.
సాయిని.